This is artistic wall.
హుహు.
ఇక్కడ మనం మామూలుగా పెయింట్స్ తోటి డెకరేట్ చేయొచ్చు, వాల్ పేపర్స్ వేయచ్చు, so many things are there. But still why we choose this అంటే మనకు ఒక కాన్సెప్ట్ ఉందన్నమాట.
హుహు. హుహు. చెప్పు.
ఎవ్రీథింగ్ వచ్చేసి మనకు ఒక గోల్డెన్ అండ్ వైట్ కాంబినేషన్ తోటి వెళ్తుంది.
అవును.
సో ఆ గోల్డ్ హైలైట్ అవ్వడానికి అండ్ వుడెన్ ప్యాటర్న్ కూడా ఇక్కడ బార్డర్ లాగా వచ్చింది with combining with console.
హ్మ్. హుహు.
So అందులో ఇవి polygranite sheets, new one.
హుహు.
So ఇదేంటంటే 4 mm థిక్నెస్తో వస్తాయి. డిజైన్ చాలా బెస్ట్గా వస్తుంది. మీరు లుక్ చేస్తే ఇది టైల్స్ ఏమో అనుకోవచ్చు చూస్తే, but yeah, so with glossiness and అక్కడక్కడ మనకి గోల్డెన్ ఫినిష్ వచ్చి రావడం వల్ల ఇంటికి లగ్జరీ లుక్ అనేది వచ్చింది.
అవును. టైల్ లుక్కే ఇస్తుంది గానీ it's not that. హ్మ్. హ్మ్. యాహ్! అంటే ఇప్పుడు ఇక్కడంతా కూడా మనకు కంప్లీట్‌లీ ఒక ప్లెయిన్ వాల్ ఉండే.
అవును, ఎస్,
దాన్ని మీరు ఇలా చేశారు. సో, ఇక్కడ మనం కలర్ ప్రిఫరెన్సెస్ కూడా చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
అండ్ మనకి ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు.
ఎస్, ఇంకా మన ఫ్యామిలీ ఫోటోస్ కూడా we can add.
అంతే కదా? ఆ! ఇది చాలా బావుంది యాక్చువల్లీ. ఇప్పుడు మనం ఫర్దర్‌గా అంటే బోర్ అయిపోతే ఆఫ్టర్ 1 ఇయర్ అనుకుందాం.
అవును, రీప్లేస్ ఈజీ,
రిప్లేస్ చేయొచ్చు అండ్ సమ్ ఇంకేదైనా డిఫరెంట్ క్రియేటివ్‌గా యాడ్ చేసుకోవచ్చు కదా!
యాడ్ చేసుకోవచ్చు. ఎస్ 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 ఎస్
బావుంది. ఫోటో గ్యాలరీ లాగా కూడా పెట్టుకోవచ్చు కదా!
అవును, ఫ్యామిలీ గ్యాలరీ పెట్టుకోవచ్చు.
ఇంట్లోనే.
యాక్చువల్లీ ఇందులో వాస్తు కూడా ఫాలోయింగ్ ఉంటుంది అనమాట.
ఆ!
ఈ వాల్ మీద అసలు మనము ఫ్యామిలీ ఫొటోస్ పెట్టకూడదు.
Okay.
So this is the main wall, will get family photos.
So, మనం వాస్తు ఇవన్నీ చూసుకొని ఒక planning అనేది చేస్తాం.
Yes yes yes, everything.
చాలా విషయాలు కన్సిడర్ చేసి కదా!
అవును.
సో, నెక్స్ట్ ఎక్కడికి మూవ్ అవుతున్నాం? నాకు ఈ లైటింగ్ నచ్చింది. First I have to
Yes, actually I have to tell this.
ఆహా!
ఇది మామూలుగా మనకు బిల్డర్ ఇచ్చిన ఫ్లోర్ ప్లాన్ ప్రకారం అయితే ఇది సెంటర్ డైనింగ్ హాల్.
ఆ!
సో ఎవరైనా వస్తూనే వెంటనే ఇక్కడ డైనింగ్ అంటే బాగోదు కదా, సో అందుకని డైనింగ్ ప్లేస్ని again we shifted to side.
ఆ!
And ఇక్కడ మనకు 2 మెటల్స్ కనిపిస్తుంటాయి మీకు, అవి వచ్చేసి మన జూలాస్ అనమాట.
అవును.
ఆ ట్రెడిషనల్ జూలా వేసుకోవడానికి మేము ముందే ప్రొవిజన్ కూడా పెట్టేస్తాం.
ఓహ్! ఓకే. సో, ఇక్కడేంటి సెంటర్‌లో మనం జూలా ఆబ్వియస్‌లీ జూలా సెంటర్‌లోనే ఉంటది కాబట్టి ఆ సెటప్ ఇచ్చేసారయితే.
Yeah, it's a long జూలా. Yes yes, <laughs> so అది ఎస్ ఇచ్చేసాం.
ఓహ్! ఆసమ్ అండి.
యాక్చువల్ క్లయింట్ కూడా మమ్మల్ని అడుగుతూ ఉండే, త్వరగా అది కూడా కంప్లీట్ చేయాలి.
Okay.
Yeah, so metal brass జూలా వస్తుంది, ట్రెడిషనల్ జూలా, ఫర్ ఫ్యామిలీ అంతా ఎంటర్టైన్ అవ్వచ్చు.
ఆహా! ఆహా!
సో ఇక్కడ ఏంటంటే సెంటర్ హాల్ కదా, ఇక్కడ ఫ్యాన్ అవసరం లేదు, మోస్ట్లీ ఇక్కడ అంతా కూడా వాక్వేనే ఉంటుంది.
ఆ!
అందుకని ఇక్కడ మనము జూమర్ అనేది ప్రిఫర్ చేసాం.